ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కూడా అటువంటి రెండు కట్టె ముక్కలు ఉన్నాయి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు చదవగా మనం విన్నాం. దేవుడు ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుకు ఒక పని అప్పచెప్తున్నాడు, ఒక పని చేయమంటున్నాడు. అదేమిటంటే, నరపుత్రుడా, నీవు కర్ర తునక ఒకటి తీసుకొని దాని మీద యూదావారిదనియు వారి తోటి వారగు ఇశ్రాయేలీయులదని పేర్లు రాయము. ఇంకొక మాట చెప్తున్నాడు, మరి ఒక తునక తీసుకొని దాని మీద ఎఫ్రాయిముకు తునక అనగా యోసేపు వంశస్థులదనియు వారి తోటి వారు ఇశ్రాయేలు వారిదనియు రాయము. దేవుడు ప్రవక్త అటువంటి యెహెజ్కేలుతో మాట్లాడుతూ రెండు కట్టె ముక్కలను, కర్ర తునకలను ఇచ్చాడట. అక్కడ ఎన్ని ఇచ్చాడు తండ్రి? నాలుగు కర్ర తునకలను, కట్టె ముక్కలను ఇస్తే, ఇక్కడ దేవుడు ఈ ప్రవక్త చేతిలో రెండు కట్టె ముక్కలుంచి ఒకదాని మీద ఇశ్రాయేలుదని, ఒకదాని మీద యూదా వారిదని, ఒకదాని మీద ఎఫ్రాయిం వారిదని, మరొక దా అదే దాని మీద ఇశ్రాయేలుదని రాయమని చెప్తున్నాడు. దేవుడు ఎందుకు ప్రవక్తకు ఈ పని అప్పగిస్తున్నాడు అని కాస్త మనం ఆలోచన చేస్తే, దేవుని ప్రజలైనటువంటి వారు రెండు రాజ్యాలుగా విడిపోయారండి. ఎన్ని రాజ్యాలు? రెండు రాజ్యాలుగా విడిపోయారు. ఒకటేమో ఇశ్రాయేలు రాజ్యము, రెండవదేమో యూదా రాజ్యము. అలా రెండుగా విడిపోయినటువంటి రాజ్యాన్ని, జనాంగాన్ని, ప్రజను దేవుడు ఒక్కటిగా చేయడానికి తన ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. నరపుత్రుడా, నీ ఒక కట్టె ముక్కను తీసుకొని ఇలా రాయి, మరొక కట్టె ముక్కను తీసుకొని ఈ విధంగా మరోలా రాయి అని దేవుడు చెబుతున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండుగా ఉంటే దేవునికి ఇష్టం కాదా? ఆలోచించండి. దేవునికి అలా ఇష్టం ఉండదండి. దేవుని యొక్క నైజము, దేవుని యొక్క మనస్సు, ఆలోచన అలా ఉండదండి. విడిపోయిన రాజ్యాన్ని, విడిపోయిన జనాంగాన్ని ఒకటిగా చేయడానికి దేవుడు తన ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు రాజ్యము ఎందుకు విడిపోయిందో తెలుసా? ఒకటిగా ఉమ్మడి రాజ్యంగా ఉన్నటువంటిది రెండుగా విడిపోవడానికి కారణం ఏంటంటే, రాజు సరైనటువంటి వాడు కాదు, రాజు యొక్క ఆలోచన సరైనటువంటిది కాదు. రాజు చుట్టూ ఉన్నటువంటి మంత్రులు కానీ, తన రాజాస్థానంలో ఉన్నటువంటి వారు కానీ చెప్పినటువంటి ఆలోచనను బట్టి రాజ్యము రెండుగా చీలిపోయింది. ఇశ్రాయేలు రాజ్యం యొక్క చరిత్రను మనం చూస్తూ ఉంటే సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము కాలము వరకు ఉమ్మడి రాజ్యంగానే ఉంది. దేవునికి స్తోత్రం. ఒక్కటిగానే ఉంది, ఒక్క రాజ్యంగానే ఉంది. ఎప్పుడైతే సొలొమోను తర్వాత రెహబాము రాజు యొక్క పట్టా రాజుగా పట్టాభిషక్తుడై రాజు యొక్క సింహాసనాన్ని ఎక్కి అధికారాన్ని చేపట్టాడో అప్పుడు తను చేసినటువంటి తెలివి తక్కువ పని ఏంటంటే, తన చుట్టూ ఉన్నటువంటి వారు చెప్పినటువంటి ఆలోచనను బట్టి అతడు ప్రవర్తించడాన్ని బట్టి రాజ్యము రెహబాము దగ్గర నుండి అలా రెండుగా చీలిపోయింది. దేవుడు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నాడంటే, రెండుగా విడిపోయిన జనాన్ని, జనాంగాన్ని, తన ప్రజలను, రాజ్యాన్ని రాజ్యాలను ఏం చేయాలనుకుంటున్నాడు? ఒక్కటిగా చేయాలనుకుంటున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. రెండు కర్ర తునకలు తీసుకో, ఆ రెండింటిని దగ్గరగా జోడించి నీ చేతిలో పట్టుకో. వాటిని నేను ఎలా చేయబోతున్నానంటే ఆ రెండు కర్ర తునకలను, కట్టె ముక్కలను ఒకటిగా చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండు కర్ర తునకలు, ఆ రెండు కట్టె ముక్కలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే రెండుగా చీలిపోయినటువంటి రాజ్యానికి. దాన్ని మనం అప్లై చేసుకుంటే రెండుగా చీలిపోయినటువంటి భార్యాభర్తలకు, రెండుగా చీలిపోయినటువంటి కుటుంబాలకు, రెండుగా చీలిపోయినటువంటి సంఘాలకు అవి సాదృశ్యంగా ఉన్నాయండి. దేవుడు ఈ పండుగ దినాలలో అలా ఎవరైతే విడిగా ఉన్నారో, అలా ఎవరైతే చీలిపోయారో, రెండుగా ఉంటూ ఉన్నారో, ఐక్యత లేకుండా భార్యాభర్తల మధ్య కానీ, పిల్లలకు తల్లిదండ్రుల మధ్య కానీ, సేవకునికి సంఘానికి మధ్య కానీ అలా రెండుగా ఉన్నటువంటి దానిని ఈ పండుగ దినాల్లో ఈ వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేయటంలో అర్థం ఏంటంటే మనలో కూడా రెండు అనేది ఉండకూడదు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. ఎందుకో తెలుసా? ఈ సంఘం ఎవరిది? దేవునిది. ఎవరిది? దేవునిది. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. దేవునికి స్తోత్రం. ఈ సంఘము కొరకు నువ్వు ఎవరైనా ప్రాణం పెట్టారా? రక్తం చిందించారా? ప్రయాసపడ్డారా? లేదు. ఈ సంఘాన్ని దేవుడే కొన్నాడట. ఎలా కొన్నాడంటే తన స్వరక్తమిచ్చి తన యవ్వన జీవితాన్ని అదిగో ఆ సిలువ పైన ధారపోసినటువంటి దేవుడు అండి. కారణం ఏంటో తెలుసా? మనలో కూడా మనము కూడా అలా రెండుగా విడిపోకూడదని, అలా రెండుగా ఉండకూడదని. ఆ తండ్రి కానీ నలుగురుగా ఉంటే మీరు ఏమి చేయలేరు, నలుగురు కానీ ఒక్కటిగా ఉంటే మీరు ఏదైనా చేయగలుగుతారని ఎలా చెప్పాడో, దేవుడు కూడా ప్రవక్తకు నేర్పిస్తున్నటువంటి సంగతి, దేవుడు కూడా ఈ వాక్యం ద్వారా మనకు చెప్పొచ్చే సంగతి ఏంటంటే, మనం విడిగా ఉంటే, వేరువేరుగా ఉంటే, గుంపులుగాను గ్రూపులుగాను ఉంటే మనం ఏమీ చేయలేం. ఒక్కటిగా ఉంటేనే మనము కూడా ఏదైనా చేయగలమనే సంగతిని దేవుడు వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఏమంటాడంటే, ఇలా చేసి వారిక మీదట ఎన్నటికి రెండు జనాంగములు కాదు, ఇశ్రాయేలని యూదా వారిని కాదు, రెండు రాజ్యములు కాదు, ఇశ్రాయేలు రాజ్యమని యూదా రాజ్యమని కాదు, ఉండకుండునట్లు ఆ దేశములో ఇశ్రాయేలీల పర్వతముల మీద వారిని ఏక జనముగా చేసి, దేవునికి స్తోత్రం, వారందరినీ కూడా ఒక పర్వతాన్ని ఎక్కిస్తున్నాడు, ఒక పర్వతం, ఒక స్థలం తీసుకొస్తున్నాడు. సంఘం అనేది కూడా మనకు నేర్పించే సంగతి ఏంటంటే, మనమందరం ఎక్కడెక్కడి నుండో వచ్చాం, అందరం వచ్చి ఎక్కడ చేరాం? గుడిలో చేరినట్టుగానే దేవుడట రెండుగా చీలిపోయినటువంటి జనాంగాన్ని, రాజ్యాన్ని, రాజులను ఆ పర్వతం మీదకి ఎక్కించి వారందరినీ కూడా ఏక జనముగా చేసి వారందరికీ రెండు కాదు, ఇక రెండు రాజ్యాలు కాదు, ఇద్దరు రాజులు కాదు, ఒకే రాజ్యము ఒకే రాజు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. ఎంత గొప్ప యునిక్, ఎంత గొప్ప ఐక్యత చాటుతున్నాడో ఈ పండుగ దినాల్లో మనం ఆలోచించాలి ప్రియులారా, దేవుని బిడ్డలారా. ఎంత ఐక్యత దేవునిలో మనం చూడగలుగుతున్నాము. రెండు రాజులుగా, రెండు రాజ్యాలుగా, రెండు రా రాజులుగా కాక ఏక జనముగా దేవుడు మనం చేశాడండి. సంఘములో వచ్చినప్పుడు మనం కూడా అదే ఫీలింగ్తో ఉండాలి. ఆయనే కలుగు చేసుకొని దేవుని యొక్క జనాన్ని, జనాంగాన్ని ఆ పర్వతం మీదకి తీసుకువచ్చి ఏక జనముగా చేసి మీ మీ అందరికీ ఒకే రాజుని నియమించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.